విష్ణువు మొదటి అవతారం మత్స్య అవతారం. మత్స్య అంటే చేప. ఈ అవతారం సత్యయుగంలో జరిగింది. సత్యయుగంలో ద్రవిడరాజు సత్యవ్రతుడు. ఇతనే మనువు. మనువు విష్ణు భక్తుడు, ధర్మాన్ని పాటించేవాడు. ఒకరోజు ఇతను నదిలో తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు ఒక చిన్న చేప అతని చేతిలోకి వస్తుంది. ఆ చేప పిల్ల, ఓ రాజా, నన్ను రక్షించండి అని అంది. సత్యవ్రతుడు చేప మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయాడు. సత్యవ్రతుడు దయవంతుడు. చేప పిల్లని ఒక గిన్నెలో వేసి ఇంటికి తీసుకెళ్లాడు. తెల్లవారేసరికి ఆ చేప గిన్నెలో పట్టనంత పెద్దగా అయిపోయింది. మళ్ళీ ఆ చేపను ఒక పెద్ద పాత్రలో మారుస్తాడు. కొన్ని గంటల్లో ఆ చేప పెద్దగా మారిపోతుంది. తర్వాత మనువు ఆ చేపను తీసుకెళ్లి చెరువులో వేశాడు. వెంటనే ఆ చేప మళ్ళీ పెరుగుతుంది. మనువు ఆ చేపను తీసుకెళ్లి సముద్రంలో వేస్తాడు. అప్పుడు ఆ చేప మనువుతో ఇలా అంటుంది, ఓ మనువు, నేను సకల విశ్వకోటిని రక్షించే విష్ణు భగవాన్ని అని చెప్పి విష్ణువుగా ప్రత్యక్షమవుతాడు. విష్ణువు మనువుతో ఇలా అంటాడు, మరికొద్ది రోజుల్లో భూమండలాన్ని ముంచెత్తే ప్రళయం రాబోతుంది. నీవు అన్ని జంతువుల రకాలను, విత్తనాలను, సప్త ఋషులను, మూలికలను ఓడలో తరలించుటకు ఒక ఓడను నిర్మించాలి అని చెప్తాడు. మనువు ఓడను తయారు చేసి అంతా సిద్ధం చేస్తాడు. బ్రహ్మదేవుడు యోగ నిద్రలో ఉన్నప్పుడు హయగ్రీవ అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గరి వేదాలను దొంగలించి సముద్రం లోపల దాక్కుంటాడు. అప్పుడు భూలోకంలో అధర్మం పెరిగి ప్రళయం వస్తుంది. ప్రళయం నుండి ఓడను చేప రూపంలోని విష్ణువు కాపాడుతాడు. ఈ మత్స్య రూపంలోని విష్ణువు సముద్ర అడుగు భాగంలో ఉన్న హయగ్రీవుని సంహరించి వేదాలను బ్రహ్మకు ఇస్తాడు.
తర్వాత ప్రళయం ఆగిపోతుంది. భూమిపై ఉన్న అన్ని జీవరాశులు అంతమైపోతాయి. మత్స్య రూపంలో ఉన్న విష్ణు భగవానుడు మను ఓడను హిమాలయాలకు చేర్చుతాడు. అక్కడ వారు కొత్త నాగరికత ప్రారంభిస్తారు. ఈ విధంగా కొత్త యుగం ప్రారంభమవుతుంది. అధర్మం పెరిగిపోయినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి భగవంతుడు అవతరిస్తాడు.